ఓం శ్రీ గురుభ్యో నమః. ముందుగా అందరికీ నమస్కారం. సురసుందరి అనే యక్షిని అత్యంత శక్తివంతమైన యక్షిణీలలో ఒకటి. ఈ సాధన చేసిన వారిని ఈ యక్షిని రాజయోగాన్ని ఇస్తుంది. ఈ యక్షిని సాధనను ప్రత్యేకమైన శ్రద్ధతో చేయాలి. సాధన సమయం 9 రోజులు ఉంటుంది. ఈ 9 రోజులు యక్షిని సాధనలో యక్షిని ఎప్పుడైనా రావచ్చు, లేదా మీకు కావాల్సింది మీకు వచ్చేలా చేయవచ్చు. జపం చేసే సమయంలో ఎవరో వచ్చి మీ దగ్గర కూర్చున్నట్లు అనుభూతి మీకు కలుగుతుంది. ఈ జపాన్ని మీరు ఏదైనా బుధవారం ప్రారంభించాలి. 9 రోజుల్లో జపం పూర్తి చేయాలనే నియమం ఉంది. ప్రతిరోజు 11 స్ఫటికమాలలను ఉత్తరం వైపు కూర్చొని జపించాలి. రాత్రి 10 గంటల తర్వాతనే జపం ప్రారంభించాలి. సాధనా సమయంలో బ్రహ్మచర్యం పాటించడం అనేది చాలా ముఖ్యమైన నియమము. ఎక్కువగా మాట్లాడకూడదు, ఎవరితోనూ గొడవ పడకూడదు, వాదించకూడదు, బూతులు అసలు మాట్లాడకూడదు. ఎరుపు లేదా పసుపు రంగు బట్టలు ధరించాలి. గేదె నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. పాలతో చేసినటువంటి నైవేద్యాన్ని మాత్రమే నైవేద్యంగా పెట్టాలి. సువాసనలను యక్షిణీలు ఎక్కువగా ఆకర్షిస్తాయి. యక్షిణీలకు అధిపతి కుబేరుడు. యక్షిణీలు త్వరగా ప్రసన్నం చేసుకోవాలంటే ముందుగా కుబేరుని ప్రసన్నం చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన వీడియో యొక్క లింకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చూడండి. ధూప దీప నైవేద్యాలు సమర్పించిన తర్వాత ఒక మచ్చలేని నిమ్మకాయ తీసుకొని దాన్ని రెండుగా కోయాలి. అందులో కొంచెం కర్పూరం వేసి కాల్చాలి. దీని ద్వారా బాహ్య ప్రతికూల శక్తులు తొలగించబడతాయి. జపం ప్రారంభించే 5 నిమిషాల ముందు కొంచెం సేపు ధ్యానం చేయండి. ఆ తర్వాత శ్వాసను మీరు ఎంత తీసుకోగలిగితే అంత తీసుకొని మళ్ళీ వదలండి. ఇలా 5 సార్లు చేయండి. ఇలా చేయడం వల్ల సూక్ష్మ శరీరానికి విశ్వం నుండి మంత్రం యొక్క శక్తులను స్వీకరించగలిగే సామర్థ్యం వస్తుంది. ధ్యానం పూర్తి చేసిన తర్వాత ముందుగా ఆ మహాదేవుని తలుచుకొని ప్రార్థించండి. ఆ తర్వాత గురువును ప్రార్థించాలి. గురువు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ పరమేశ్వరుణ్ణి గురువుగా భావించాలి. ఆ పరమేశ్వరుని గురువుగా భావించి ఈ విధంగా ప్రార్థించాలి. నీ సాక్షిగా నేను యక్షిణి సిద్ధి సాధనను పూర్తి చేస్తున్నాను. దాని విజయానికి దయచేసి నాకు దైవిక సహాయం మరియు రక్షణ ఇవ్వండి అని ప్రార్థించాలి. ఆ తర్వాత యక్షిణిని ఇలా ప్రార్థించాలి. శక్తివంతమైన ఓ దేవి, మీకు నా నమస్కారాలు. నా మనసు గుడిలో నీవున్నావు. దయచేసి నేను చేస్తున్న మంత్ర జపాన్ని మీరు అంగీకరించండి. భౌతికంగా మీ సమక్షంలో ఉన్న నాకు ఆనందాన్ని ఇవ్వండి. సంపద, యవ్వనము, శ్రేయస్సు మరియు ఆనందము, ఆరోగ్యాన్ని ఇవ్వండి అని ప్రార్థించాలి. ఇదిగో మంత్రం ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా, ఆ మంత్రాన్ని 11 సార్లు ఉత్తరం వైపు కూర్చొని చదవండి. మంత్రాలను త్వర త్వరగా జపించకూడదు, స్పష్టంగా పలకాలి. జపం పూర్తి అయిన తర్వాత కళ్ళు మూసుకొని ఒక 5 నిమిషాలు మళ్ళీ ధ్యానం చేయాలి. తర్వాత కళ్ళు తెరవండి. ఇలా 9 రోజులు చేయాలి. ప్రతిరోజు ఆ దేవి మీ ముందుకు వచ్చినట్లు అనిపిస్తుంది, కానీ కళ్ళు తెరవకూడదు. జపం పూర్తి అయ్యే వరకు కళ్ళు మూసుకొని ఉండాలి.